పురుషుడు ఇలా చేస్తే స్త్రీ తన కాళ్ల వద్ద ఉంటుంది. 1. స్త్రీ అందం లేని మగవాడి దగ్గరైనా ఉంటుంది, కాని డబ్బు లేని మగవాడి దగ్గర ఉండడానికి అసలు ఇష్టపడదు. కాబట్టి పురుషుడు స్త్రీని తన దారిలో పెట్టుకోవాలి అనుకుంటే ముందు తన వద్ద డబ్బు ఉండాలి. 2. స్త్రీ అందంగా ఉన్నా లేకపోయినా తనని పురుషుడు ఎప్పుడూ పొగుడుతూ ఉండాలి. అలాగే తనకి ఇష్టమైనవి తీసుకువస్తూ ఉండాలి. దీనివల్ల స్త్రీకి మగవాడిపైన ఇష్టం మరింత పెరుగుతుంది. 3. స్త్రీ ఇంట్లో ఉన్న పనులన్నీ చేసుకునే విధంగా చేయాలి. అంతేగాని పురుషుడు అన్ని పనులు చేసి స్త్రీని ఎక్కువ సమయం ఖాళీగా ఉంచకూడదు. ఒకవేళ ఖాళీగా ఉంచితే అదే మీ మధ్య గొడవలను రేపుతుంది. 4. ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే ముందు ఒకసారి భార్యతో మాట్లాడితే తనకు మీరు విలువ ఇస్తున్నారని తను గ్రహిస్తుంది. 5. భార్య యొక్క బంధువులను ఎప్పుడూ తిడుతూ ఉంటే ఆ భార్య భర్తను ఎదిరించడానికి కూడా సిద్ధమవుతుంది. కాబట్టి పురుషుడు ఇలా చేయకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.